నమస్తే, welcome to Aadhan. నేను మురళి. భారతదేశంలో బ్రతకలేకపోతున్నాం, డబ్బుల కోసమే విదేశాలకు వెళ్తున్నాం. ఇక్కడ బ్రతకడానికి మాకు కావాల్సిన వసతులు లేవు. అంటే దాదాపుగా రెండు లక్షల మంది సంవత్సరానికి భారతదేశ పౌరసత్వం వదులుకొని మరి ఇతర దేశాల్లో సెటిల్ అవుతున్నారు అని అంటే, సరే వాళ్ళ డ్రీమ్ నెరవేర్చుకోవడానికా లేకపోతే ఇతరత్ర ఏదైనా కారణాలు కావచ్చు. దాదాపుగా ఒక సంవత్సరానికి రెండు లక్షల మంది పౌరసత్వం వదులుకుంటున్నారు అని అంటే ఇదంతా కూడా విద్య కోసమో లేకపోతే ఇతరత్ర వేరే అవసరాల కోసమో విదేశాలకు వెళ్తున్నది కాదు. కేవలం పౌరసత్వం వదులుకునే వాళ్లే దాదాపుగా రెండు లక్షల మంది ఉన్నారు అని అంటే విద్యాభ్యాసం కోసం, లేకపోతే అక్కడ ఒక ప్రణాళికాబద్ధంగా బ్రతకడం కోసం, అక్కడ ఒక ప్రణాళిక ప్రకారం వెళ్ళినటువంటి వారు ఇంకా ఎక్స్ట్రాగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. భారతదేశం నుంచి దాదాపుగా సంవత్సరానికి రెండు లక్షల మంది అని అంటే భారతదేశంలో అసలు ఏం జరుగుతుంది? పౌరసత్వం వదులుకునేంత వరకు వస్తుంది అని అంటే ఇక్కడ వారికి కావాల్సినటువంటి సదుపాయాలు లేవా? లేకపోతే భారత ప్రభుత్వం దీనికి సంబంధించి ఎందుకు దృష్టి సారించలేకపోతోంది? లేకపోతే ఆదాయ మార్గాలు విదేశాల్లోనే ఎక్కువ, లేకపోతే ఆదాయానికి సంబంధించి ఆదాయ సూచి లేకపోతే ఖర్చు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటున్నప్పుడు ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి గణాంకాలు ఏంటి, అసలు ఏం చెప్తుందనేది ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. నవంబర్ పద్నాలుగో తారీఖు ప్యారిస్లో ఇంటర్నేషనల్ మైగ్రేషన్ అవుట్లుక్ రెండు వేల ఇరవై నాలుగు ఒక విడుదల చేసింది ఒక సంచికను. దీనికి సంబంధించి అక్కడ భయంకరమైనటువంటి నిజాలు ఏంటి అని అంటే రెండు వేల ఇరవై రెండులో ఐదు పాయింట్ ఆరు లక్షల మంది యుఎస్, కెనడా, యూకేకి వారు అక్కడికి వెళ్ళడం జరిగింది. మైగ్రేషన్ రూపంలో కావచ్చు, లేకపోతే విద్య కోసం, లేకపోతే ఇతరత్ర ఉద్యోగ పరపతులు, లేకపోతే దేని ఇతరత్ర కారణాల కోసం విదేశాలకు వెళ్ళినటువంటి వాళ్ళ పరిస్థితి ఉంది. దాన్ని O C E D, Organisation of Economic Cooperation and Development సభ్య దేశాలు అంటారు వీటిని. అంటే దాదాపుగా దీనికి సంబంధించి అమెరికా, కెనడా, యూకే వీటిని Organisation of Economic Cooperation and Development సభ్య దేశాలు అంటారు. ఈ దేశాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉండటం, ఆదాయ మార్గాలు ఎక్కువగా ఉండటం, అనుభవానికి తగినటువంటి వేతనం అక్కడ ఉండటం, ఇవన్నీ కూడా కారణంగా కూడా యువత చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అవి మా డ్రీమ్ డెస్టినేషన్, మేము అక్కడే బ్రతకాలనుకుంటున్నాం, అక్కడ లివింగ్ కండిషన్స్ కావచ్చు, లేకపోతే మేము జీవన ప్రమాణాలని ఉన్నతంగా ఉండటానికి, లేకపోతే మా తరాల తర్వాతి తరాల భవిష్యత్తుని, మా పిల్లల భవిష్యత్తును కూడా మెరుగుపరుచుకోవడానికి మాకు అక్కడ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అక్కడ ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి ప్రోత్సాహకాలు కావచ్చు, వారు ఇస్తున్నటువంటి అక్కడ కంపెనీలు ఇస్తున్నటువంటి వేతనాలు కావచ్చు, ప్రభుత్వాలు అక్కడ ఉన్నటువంటి పౌరుల విషయంలో వ్యవహరిస్తున్నటువంటి విధి విధానాలు మనం కరోనా సమయంలో చూసాం. అమెరికా, యూకే, ఈ కెనడా ఈ దేశాల్లో అక్కడ ఉన్నటువంటి పౌరులకు సంబంధించి మొత్తం కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో వారి వారి అకౌంట్లో డబ్బులు వేయడం కానీ, లేకపోతే ఉపాధి అవకాశాలకు సంబంధించి కరోనా వ్యాక్సినేషన్ కానీ, లేకపోతే ఆహారాన్ని అందించేటువంటి క్రమంలో కావచ్చు, పౌరుల పట్ల ఆ దేశాల విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయో కూడా చూసినటువంటి పరిస్థితి ఉంది. అది ఒక కారణం కావచ్చు. లేకపోతే భారతదేశంలో ఎక్కువగా మిడిల్ క్లాస్ వర్గాలు ఆలోచించేటువంటి ఒక పరిస్థితి, ఇతర దేశాలకు వెళితేనే మనం డబ్బు సంపాదించుకోగలం, అక్కడే విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపార పరంగా లేకపోతే ఉద్యోగపరంగా వెళ్ళాలనుకునేవారు కోకొల్లలుగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా రెండు వేల ఇరవై ఒకటిలో నాలుగు లక్షల పదకొండు వేల మంది ఈ ఓసీఈడి దేశాలకు వలస వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. గణాంకాలు క్లియర్గా చెప్తున్నాయి, మనం స్క్రీన్ మీద కూడా చూడొచ్చు ఆ గణాంకాలని. రెండు వేల ఇరవై రెండులో అమెరికాకు ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది వలస వెళ్ళడం జరిగింది. అలాగే కెనడాకు ఒక లక్ష పద్దెనిమిది వేల మంది, అలాగే యూకేకి ఒక లక్ష పన్నెండు వేల మంది వలస వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఇది కేవలం రెండు వేల ఇరవై రెండు గణాంకాలు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో దాదాపుగా ఈ పర్సంటేజ్ వలస వెళ్తున్నటువంటి వారి పర్సంటేజ్ కావచ్చు, లేకపోతే కంప్లీట్గా పౌరసత్వాన్ని వదులుకుంటున్నటువంటి వారి పర్సంటేజ్ దాదాపుగా నలభై శాతానికి పైగా పెరిగింది. అంటే భారతదేశంలో ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు లేవా అంటే ఉన్నాయి. కానీ వారి డ్రీమ్ డెస్టినేషన్ కావచ్చు, లేకపోతే వారి అంచనాలకు మించినటువంటి సంపాదన కోసం కావచ్చు, లివింగ్ కండిషన్స్, భారతదేశంలో ఉన్న పరిస్థితులన్నీ కూడా బేరీజ్ వేసుకొని తర్వాతి తరాలు కూడా ఒక పీస్ఫుల్ లైఫ్, ఒక ప్రశాంతమైనటువంటి జీవన ప్రమాణాలతో బ్రతకాలనుకునేటువంటి కోరికలు కావచ్చు. ఈ కోణంలో కూడా చాలామంది వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల ఇరవై రెండులో సిటిజన్షిప్ వదులుకున్న వారి సంఖ్య ఒక లక్ష తొంభై వేలు, అంటే ఒకటి పాయింట్ తొమ్మిది లక్షలు. దీనికి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే నలభై శాతం అధికంగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. కేవలం పౌరసత్వాన్ని వదులుకుంటున్నటువంటి వారి సంఖ్యనే మనం ఇప్పటివరకు మాట్లాడుకున్నాం. ఇది కాక విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల కోసం ఇతర దేశాలకు వెళ్ళేటువంటి వారి సంగతి చాలా వరకు ఉంది. మనం మాట్లాడుకుంది మూడు కంట్రీస్కి మాత్రమే, ఓసీఈడి దేశాలకు సంబంధించి మాత్రమే మాట్లాడుతున్నాం మనం. అలాగే దిగువ మధ్య తరగతి వాళ్ళు అంటే కువైట్ కావచ్చు, అరబ్ కంట్రీస్లో ఉన్నటువంటి దేశాలకు వెళ్ళడం, లేకపోతే ఇతరత్రా దేశాలకి వలస వెళ్ళి అక్కడ విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు వెళ్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. అంటే చాలామంది మనం చూస్తున్నాం డాక్టర్ కోర్స్ ఎంబీబీఎస్ చేయాలి అని అంటే భారతదేశంలో చాలా ఎక్స్పెన్సివ్గా ఉంది, అందుకే మేము ఉక్రెయిన్ కానీ లేకపోతే చైనా లాంటి దేశాలకు మేము వెళుతున్నాం అనేటువంటి ఒక మాట. అంటే ప్రభుత్వాలు ఎందుకు ఆలోచించట్లేదు, అంత ఎక్స్పెన్సివ్ అవుతున్నప్పుడు కూడా ఎందుకు భారతదేశ ద్రవ్యం ఇతర దేశాలకు తరలిపోతుంటే, లేకపోతే అక్కడ చదువుకోవడానికి వెళ్ళినటువంటి వాళ్ళకి కలిగేటువంటి కోరిక, భారతదేశంలో లేని సదుపాయాలు ఇతర దేశాల్లో ఉన్నాయి, మనం ఇక్కడే మంచిగా బ్రతకడానికి కావాల్సినవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడే స్థిరపడదామన్నటువంటి ఆలోచన వారు చదువుకోవడానికి, లేకపోతే తాత్కాలికంగా ఒక రెండేళ్ళు కాంట్రాక్ట్ మీద ఉద్యోగం చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి అక్కడ కలిగేటువంటి భావన చాలామంది సర్వేలో కూడా చెప్పింది అదే, మీరు ఎందుకు అక్కడ స్థిరపడదాం అనుకుంటున్నారు, మీరు ఇక్కడ ఒక కంపెనీకి ఒక రెండేళ్ల ఉద్యోగ పర్మిట్తో మీరు వచ్చినప్పుడు మీరు ఎందుకు ఇక్కడ స్థిరపడదాం అనుకుంటున్నప్పుడు అక్కడ ప్రభుత్వాలు పౌరుల పట్ల వ్యవహరిస్తున్నటువంటి తీరు, ట్యాక్సేషన్ కావచ్చు, లేకపోతే జీవన ప్రమాణాలు, ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్, అనుభవానికి తగినటువంటి వేతనం, శ్రమకు తగినటువంటి వేతనం మాకు లభిస్తుంది కాబట్టి మేము ఈ దేశంలో స్థిరపడటానికి చూస్తున్నాం. అక్కడ చేసేటువంటి కేటగిరీ కావచ్చు, ఏ పని చేసినా కానీ ఒక గంట లెక్క ఛార్జ్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక డాలర్ అమెరికాతో పోల్చుకుంటే ఒక డాలర్, యూకేతో పోల్చుకుంటే ఒక పౌండ్. ఇక్కడ ఎనభై మూడు రూపాయలు ఉంటే అమెరికా, ఇక్కడ కెనడాలో యాభై ఒకటి లేకపోతే అరవై రూపాయల వరకు ఉన్నది. అలాగే లండన్లో అంటే యూకేలో దాదాపుగా నూట ఆరు రూపాయల వరకు ఉన్నాయి. పడేటువంటి శ్రమ, అక్కడ శ్రమ పడ్డా ఇక్కడ శ్రమ పడ్డా శ్రమ ఒకలాగే ఉంది, కానీ మేము తీసుకునేటువంటి వేతనం మాత్రం ఎక్కువగా ఉంది. మా దేశాలకు పంపించుకున్నా లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వారు స్థిరపడటానికి, లేకపోతే ఇక్కడ ఆర్థికంగా మేము బలోపేతమైన తర్వాత వస్తామని అంటున్నారు. కానీ ఆర్థికంగా బాగుంటున్నప్పుడు, ప్రశాంతమైన జీవితం కొనసాగిస్తున్నప్పుడు మళ్ళీ భారతదేశానికి ఎందుకు రావాలి అనేటువంటి భయంకరమైన ఒక ఆలోచన వస్తోంది అని అంటే భారత ప్రభుత్వం దీని మీద దృష్టి సారించాలి. మరి ఎందుకు ఇలా జరుగుతోంది అనేది ఒక ప్రధానమైన చర్చ చోటు చేసుకుంటూ ఉంటే, భారతదేశంలో ఎడ్యుకేషన్ వాల్యూస్ కావచ్చు, లేకపోతే ఇతర దేశాల్లో చదువుకున్న తర్వాత అక్కడే ఉపాధి అవకాశాలు కూడా మెరుగ్గా ఉండటం, అంటే అక్కడ యూనివర్సిటీస్ అక్కడ లోకల్గా మీకు జాబ్ ఆపర్చునిటీ ఇస్తామని కానీ, లేకపోతే మీరు ఈ పలానా విదేశీ యూనివర్సిటీలో చేశారు కాబట్టి మీకు మరొక దేశంలో ఒక మంచి వేతనంతో కూడినటువంటి ఉద్యోగం మేము ఇప్పిస్తామనేటువంటి ఒక కోరికలు, ఆశలు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇదంతా కూడా విదేశాలకు వలస వెళ్ళటానికి దాదాపుగా కేవలం ఇక్కడ ఒక ఎకనామిక్ ఇష్యూస్లోనే దాన్ని చూడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు ఆ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి అని అంటే, మిడిల్ క్లాస్గా ఉన్నవాడు భారతదేశంలో ఎప్పటికీ మిడిల్ క్లాస్గానే ఉండిపోతాడు. దిగువ మధ్యతరగతి, అలాగే ఎగువ మధ్యతరగతి, ఉన్నత వర్గాలకు చెందినటువంటి వారు వారు ఆ విధంగానే ఉంటున్నారు. కానీ మధ్యతరగతి వారే ఎక్కువగా ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు అని అంటే ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వం దీనికి సంబంధించి ఏం చర్యలు తీసుకోవట్లేదా అని అంటే చర్యలు చేపట్టామని చెప్తోంది. కానీ ఇటీవల కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ విడుదల చేసినటువంటి ఒక ట్యాక్సేషన్ కూడా ఒక ఎడ్యుకేటెడ్ సోషల్ మీడియాలో నిలదీసినటువంటి పరిస్థితి ఉంది. పది లక్షలు, దాదాపుగా పదిహేను లక్షలు మేము సంపాదిస్తూ ఉంటే మీరు ట్యాక్సేషన్ కింద మూడు నుంచి నాలుగు లక్షల వరకు మీరు తీసుకుంటే మేము ఇంకా ఏం బ్రతకాలి? మాకు సొంత ఇంటి కల సాకారం అవుతుందా? ప్రతి దాని మీద కూడా జిఎస్టీ కావచ్చు, మీరు ఇచ్చేటువంటి ప్రోత్సాహకాలు ఏమున్నాయి? పోనీ భారతదేశంలో ఉద్యోగం చేస్తూ ఉంటే ప్రైవేటు డిపార్ట్మెంట్స్లో ఎక్కడైనా ఉద్యోగ భద్రత ఉందా? దీనికి సంబంధించి ఉద్యోగ భద్రత లేకపోయినప్పటికీ కూడా మేము ఇక్కడ తెగించి ఉద్యోగాలు చేయాలన్నా కానీ ట్యాక్సేషన్ రూపంలో ప్రభుత్వాలు ఈ విధంగా విధిస్తూ ఉంటే మేము ఎక్కడికి వెళ్ళాలి, ఇంకా ఏం చేయాలి? మాకున్నటువంటి ఏకైక సోర్స్ చదువుకున్నాం కాబట్టి మాకు మా అర్హతకు సంబంధించి విదేశాల్లో మమ్మల్ని పిలుస్తున్నారు, మాకు అర్హత అక్కడ ఉంది కాబట్టి మీకు ఉద్యోగం ఇస్తామని వారు చెప్పటం, మేము వెళ్ళటం, ఇదంతా కూడా జరుగుతోంది. ఆర్థిక పరంగా బాగున్నప్పుడు మేము ఇంకెందుకు వెనక్కి తిరిగి చూసుకోవాలనేటువంటి ఒక స్ట్రైట్ క్వశ్చన్ ప్రభుత్వానికైతే వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఆపలేమా? ఆపలేమా అంటే ప్రభుత్వాలు క్లియర్ కట్గా ఆలోచించి పనికి తగ్గ వేతనం, అనుభవానికి తగినటువంటి వేతనం, శ్రమకు తగినటువంటి వేతనం ఏ విధంగా కేటాయిస్తారు, ఏ విధంగా చూస్తారనే దానికి సంబంధించి ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు ఆలోచించి నిపుణులతోటి మనం మనం చూసాం, కార్పొరేట్ సెక్టార్లో పని ఒత్తిడి ఎక్కువగా ఉంది, వేతనాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి, తీసుకుంటున్నటువంటి ప్రెషర్ ఎక్కువగా ఉంది, మేము తీసుకుంటున్నటువంటి వేతనం తక్కువగా ఉంది. అంటే ఎక్కడా కూడా బ్యాలెన్స్ కానటువంటి పరిస్థితి ఉంది. సరే, అత్యధిక స్థాయిలో మేము వేతనాలు తీసుకుంటున్నాం, అది బాగానే ఉంది అని అంటే పిల్లల చదువులకు సంబంధించి కావచ్చు, లేకపోతే వైద్య ఖర్చులు కూడా భారతదేశంలో విపరీతంగా పెరిగిపోయాయి. కాబట్టి వచ్చేదానికి పోయేదానికి ఎక్కడా కూడా బ్యాలెన్స్ ఉండటం లేదు. మిగలకపోయినా పర్వాలేదు, కనీసం ఉన్నతంగా బ్రతకాలి, కోరికల్ని చంపుకోకుండా మేము బ్రతకాలి అనుకున్నా కానీ వచ్చే జీతంతో లేకపోతే ఇతరత్ర ఏది కూడా అన్నింటినీ కూడా కారణంగా వారు విదేశాలకు వలస వెళ్ళడానికి సంబంధించి ప్రతి అంశాన్ని కూడా సోషల్ మీడియాలో క్లియర్ కట్గా మెన్షన్ చేయడం కూడా జరుగుతుంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు దీని మీద ఆలోచిస్తే ఈ వలసలు ఆగిపోతాయి. భవిష్యత్ తరాలన్నీ కూడా విదేశాల్లో సెటిల్ అవుతూ ఉంటాయి, యూత్ అంతా కూడా అక్కడికి వెళ్ళిపోతూ ఉంటే భారతదేశం భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందనేది కూడా ప్రశ్నార్థకంగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి ఒక గట్టి నిర్ణయం తీసుకుంటే తప్ప వలసలు ఆగేటువంటి పరిస్థితులు అయితే లేవు.